Hello guys, welcome or welcome back to my channel Kusuma Reddy vlogs. And ఇవాళ అయితే మేము తలకోనకైతే
సో వీడియోలో చెప్పినట్లు ఇవాళ అయితే తలకోన ట్రిప్ అయితే వెళ్తున్నాం మేము. మొత్తం స్టాఫ్ అందరూ కలిపి ఇలా మేనేజ్మెంట్ లైక్ మా ప్రిన్సిపల్ మ్యామ్ అయితే తీసుకొని వెళ్తున్నారు అనమాట. సో స్టార్ట్ అయిన వెంటనే just mandatory some reels and సీటింగ్స్లో కూర్చున్న తర్వాత ఇంకా యాజ్ you all no మనం ఒక దగ్గర ఉంటాం కదా, అన్ని దగ్గర అట్లా అట్లా వెళ్తా అందరి దగ్గర కూర్చొని వీడియోలు తీసుకుంటాను అనమాట. ఇంకా స్టార్ట్ అయిన వెంటనే ఇది మీకు తెలిసినట్టయితే కొత్తకోట దగ్గర ఉంటుంది ఈ చెరువు. ఎగ్జాక్ట్లీ దాని నేమ్ నాకు తెలీదు, బట్ కానీ ఇలా అయితే వ్యూ అయితే స్టార్ట్ అయిందనమాట. సో చాలా అనుకున్నాం ఈరోజు, అలా చేయాలి, ఇలా చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి అనేసి. బట్ రాను రాను అది ఏమైందో మీరే చూస్తారు. సో డెఫినెట్గా మీరు కూడా మీ ఫ్రెండ్స్తో పాటు ఏదైనా ఒక చిన్న ట్రిప్ అయినా పర్లేదు వెళ్ళండి. You will get a lot of relaxation. మరి ఏం ఫ్యామిలీతో ఉండదంటే అట్లనే కాదు, లైక్ మీరు మీలాగా ఎగ్జాక్ట్గా ఉండేదంటే మీ ఫ్రెండ్స్తో మాత్రమే. I can truly say this, మీరు మీలాగా ఎగ్జాక్ట్గా ఉండేదంటే మీ ఫ్రెండ్స్తో మాత్రమే. సో చిన్న ఒక్కరు ఇద్దరన్నా పర్లేదు, లేదు ఎవరు రాలేదు నీతో నువ్వే, నువ్వు ఒక్కటే కూడా వెళ్ళు. వాళ్ళు వస్తేనే కానీ నేను వెళ్ళను, వాళ్ళు వస్తేనే కానీ నాకు కుదరదు, నాకు అవ్వదు అనుకుంటా అంటే బతుకంతా ఇట్లానే అయిపోతుంది. సో ఈ రోజు ఈ రోజే అనుకో, ఏదో ఒక చిన్నదైనా సరే ప్లాన్ చేయి. నేను ఏ ముహూర్తాన విజన్ బోర్డులో చెప్పానో like I need to travel అనేసి, ఈ టెన్ డేస్ నాకు లైక్ ఈ హాలిడేస్ మొత్తం టెన్ డేస్ నాకు జస్ట్ ఇట్లా స్నాప్ చిటికేసినట్టు అయిపోయింది అనమాట. సో ఇక్కడ అందరూ అయితే నా వీడియో కోసం అందరూ హాయ్ చెప్తున్నారు. Like these people are like so sweet అనమాట. They were like very <clears throat> supportive. And ma'am కూడా అంతే మంచిగా లైక్ ఎట్లాంటి రిస్ట్రిక్షన్స్ లేకుండా మీ మీరు మంచిగా డిసిప్లిన్గా మీ పని మీరు చేసుకోండి అమ్మా అని చెప్పారు. ఇంకా మనకి ఇదే చాలరా అన్నట్లు ఇంకా మేమైతే ఇంకా నా కెమెరా తీసుకొని నేనైతే స్టార్ట్ అయిపోయాను లాక్ చేయడానికి. అండ్ here comes మీకు ఒక బ్రీఫ్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేస్తాను ఇక్కడ. Here is my most favourite principal ma'am. And <laughs> నేనైతే ఆ రోజు ఎగ్జాక్ట్గా నేను నెక్స్ట్ ఏంటంటే నాకు ఈ ప్లాన్ వచ్చేసి ఇక్కడ నుండి ఇలానే తిరుపతికి వెళ్ళాలండే. సో అక్కడే తలకోనలో లైక్ ఎంట్రన్స్ ఉంటుంది కదా, అక్కడ దిగేసి పీలేరు బస్ తీసుకొని అట్లా వెళ్దాం అనుకున్నాను. సో నేను జస్ట్ అంత మార్నింగ్ లేచే లోపల రెడీ అవ్వడానికి కూడా నాకు అంత టైం కుదరలేదనమాట. సో here comes మన so as I said the plan was going to Tirupati. So ఇంకా ఈ ట్రిప్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అలానే తిరుపతికి వెళ్ళిపోదాం అనేసి ఇంకా నేను జస్ట్ నేను ఇంకా నార్మల్గా వచ్చేసాను అనమాట. సరే టైం ఉంటుంది కదా మళ్ళీ రెడీ అవుదాంలే అనేసి. సో ప్రతి ఒక్కరి లైఫ్లో ఇలాంటి ఫ్రెండ్ ఉంటారు కదా, ఖచ్చితంగా ఉండాలి గైస్. లైక్ మీరు హ్యాపీగా ఫీల్ అయితే అది హ్యాపీగా ఫీల్ అవ్వడం, మీరు బాధపడితే తను బాధపడడం, మీరు మంచిగా లేకపోతే అప్పటికప్పుడు లిటరల్లీ అక్కడ బస్సులో మీరు చూసినట్టయితే అక్కడ కింద స్పేస్ లేదు. అక్కడ మ్యాట్ ఉంటే చాప ఉంటే చాప తీసుకొని కింద వేసి ఫస్ట్ వచ్చి కూర్చొని నేను జడేస్తా అనేసి స్టార్ట్ చేసింది గైస్. అండ్ రబ్బర్ బ్యాండ్ కూడా నేను ఇంకా నేను ఎంత క్లమ్జీ పర్సనో you all know, like అన్నీ తీసుకుంటా బట్ ఎక్కడ పెట్టేసాను గుర్తుండదు. సో తను అప్పటికప్పుడు మొత్తం అంతా ఇద్దో ఈ బ్యాండ్ నీ డ్రెస్కి మ్యాచ్ అవుతుంది అనేసి అండ్ సమ్ క్లిప్స్ కావచ్చు, కొన్ని హెయిర్ యాక్సెసరీస్ కావచ్చు, అన్నీ అప్పటికప్పుడు తీసి మొత్తం I don't know నేను నిజంగా what what I did to get these kind of friends in my life. Really I'm very lucky and blessed to have them in my life. And తర్వాత అయితే ఇంకా జస్ట్ ఇంకా ఎవరి జోష్లో వాళ్ళు ఇంకా జస్ట్ ఇలా స్టార్ట్ అయిందనమాట.
So coming back to the vlog, అసలు ఏంట్రా ఏంటి ప్లాన్?
సో స్టార్టింగ్ అంతా బాగానే ఉంటుంది, ఏం అసలు మాకు zero idea, but go with the flow అన్నట్టు వెళ్తా ఉన్నమాట. పాపం ఇక్కడ వాళ్ళకి ట్రెక్కింగ్ ఉంటుందని తెలియక లైక్ ఆల్మోస్ట్ కొంతమందికి తెలుసు, బట్ మిగతా వాళ్ళకి చాలా జోష్లో అయితే ఉన్నారు. ఇక్కడ వీళ్ళందరూ అయితే మీకు హాయ్ అయితే చెప్తున్నారు. మీరు కూడా కామెంట్ సెక్షన్లో వాళ్ళందరికీ హాయ్ చెప్పేసేయండి గాయస్. సో ఇదే జోష్ ఎంతసేపు దాకా కంటిన్యూ అవుతుందో చూద్దాం. అండ్ ఇక్కడ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు గైస్. ఒకరేమో ఫోన్ మాట్లాడుకుంటా, ఒకరేమో సీరియల్ చూసుకుంటా, అండ్ ఈమైతే నిద్రమొహం వేసుకొని తూగుతా. ఇంకా కాసేపటికైతే బిడ్డ కాకలేసింది అనమాట, దాని గురించి చెప్తా ఉంది. లైక్ అవునా ఇప్పుడు మనకి బ్రేక్ఫాస్ట్ ఎట్లా అది ఇది అనేసి. సో దా ఇట్లా మేము మాట్లాడుతూనే ఉంటాం, ఏం మాట్లాడతాం అస్సలు అర్థం కాదు, బట్ సోది మాట్లాడుకుంటూ ఉంటాం, ఎన్ని గంటలు అయిపోతాయో కూడా తెలియదు, అంతగా మాట్లాడుతూ ఉంటాం. సో ఇక్కడ మీకు లైక్ ఇంకా ఈ వ్లాగ్లో ఏముంటుందిరా అంటే వాటర్ ఫాల్స్ ఉంటాయి, ఫారెస్ట్ ఉంటుంది, పక్షులు ఉంటాయి, ట్రెక్కింగ్ ఉంటుంది. So this is going to be very interesting guys. So don't skip and keep watching. And మధ్యలో అయితే ఇట్లా ఒకరికొకరికి ఆకలి అయితే స్టార్ట్ అయిపోయింది.
సో జర్నీ అయితే అఫీషియల్గా స్టార్ట్
ఇంకా డెస్టినేషన్ కూడా చాలా క్లియర్గా ఉంది, బట్ దారి మధ్యలో ఈ ప్రయాణంలో ఏం జరుగుతుంది రా అనేది కొంచెం సస్పెన్స్ చూడండి. ఇంకా స్టార్ట్ అయిన వెంటనే ఒకరైతే ఆకలిని స్టార్ట్ చేస్తారు, ఇంకొకరైతే ఓవర్ థింకింగ్లోకి వెళ్ళిపోతారు, ఇంకొకరైతే వ్యూ ఎంజాయ్ చేస్తుంటారు. ఇలా వన్ బై వన్ నేను అన్ని ప్రతి ఒక్కటి రికార్డ్ చేసుకోవడం అయితే నాకైతే చాలా స్పెషల్ అనిపించింది. And I don't know why ఇలా రికార్డ్ చేసుకుంటా అంటే I will feel very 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 happy. And night అయితే వీళ్ళందరూ నాకు ఎన్ని రీల్స్ పంపించారో తెలుసా, అది చేద్దాం ఇది చేద్దాం, అక్కడ అలా ప్లాన్ చేద్దాం ఇలా ప్లాన్ చేద్దాం. అండ్ వచ్చి కూర్చున్న తర్వాత ఒకరేమో ఆకలి అంటారు, ఒకటేమో నిద్ర అంటారు. ఇదే గైస్ జరిగేది ఏ ట్రిప్లో అయినా సరే. అండ్ ఆకలి వేస్తుంది కదా అనేసి లైక్ బ్రేక్ఫాస్ట్ కూడా మాకు ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చేసారు. సో ఇంకా దారిలో వెళ్తా వెళ్తా బ్రేక్ఫాస్ట్ కూడా చేసేద్దాం అనేది ప్లాన్ అయితే ఉండింది. బట్ పాపం వీళ్ళ బాధ తట్టుకోలేక మ్యామ్ అయితే సరే రండి తిందురు అనేసి ఇంకా మళ్ళీ ఒక వాయల్పాడులో ఒక హోటల్ దగ్గర అయితే ఆపారనమాట. So like as their wish, వాళ్ళకి ఏం కావాలో ఇంకా వాళ్ళు జస్ట్ తినేసి రావచ్చు, ఆకలికి తట్టుకోలేని వాళ్ళు. వన్ మ్యామ్ స్ట్రిక్ట్గా చెప్పారు నెక్స్ట్ మళ్ళీ బ్రేక్ఫాస్ట్కి ఉప్మా ఉప్మా ఉంటుంది ఖచ్చితంగా, every one should eat, so చూసుకొని తినండి, ఉప్మా కూడా తినాలి అందరూ అనేసి అయితే అని చెప్పారనమాట. ఇంకా వెళ్ళిన వెంటనే ఈమె ఆత్రం ఆగలేక ఫస్ట్ హ్యాండ్ వాష్కి వెళ్ళిపోయింది. పాపం నిజంగా అప్పటికే చాలా టైం అయిందిలేండి, నైన్ థర్టీ టెన్ అలా. సో ఇంకా ఎవరికి కావాల్సింది వాళ్ళైతే ఆర్డర్ చేసుకున్నారు. ఇక్కడ మ్యామ్ చెప్తా అన్నారు, I took my tablet so I should eat అన్నట్టు. ఇంకా అడుగుతుంటే మేము మసాలా దోశ చెప్పుకునింది. Ma'am took idli and I I ordered puri అనమాట. సో ఇంకా త్వర త్వరగా కానివ్వండి, ఇంకా మళ్ళీ జర్నీ కూడా ఉంది కదా మనకు త్వరగా అనేసి ఇంకైతే ఇంకా ఎవరి ఫుడ్ వాళ్ళు ఇలా అయితే ట్రై చేశాను అనమాట. బట్ చెప్పడానికి అయితే నిజంగా నాకైతే అస్సలు నచ్చలేదు. నేను బ్రేక్ ఆమె మేఘమాల అయితే బ్రేక్ఫాస్ట్ తిననంత వరకు బాగాలేదు, తినిన తర్వాత she got okay. నేనైతే బ్రేక్ఫాస్ట్ తిననంత వరకు బాగున్నాను, తినిన తర్వాత తల తిప్పడం లైక్ ఇలా అయితే స్టార్ట్ అయిందనమాట. నాకు నిజంగా అసలు లిటరలీ ఏదో ఒకలాగా ఉండిందనమాట బ్రేక్ఫాస్ట్ చేసినప్పటి నుండి. మళ్ళీ ఎందుకురా బాబు వచ్చాము అన్నట్టుగా అనిపించింది. గైస్, మీకు వెనకాల ఏమన్నా పిచ్చుకల సౌండ్, చిలుకల సౌండ్, ఇట్లా పక్షుల సౌండ్ వస్తా అంటే please ignore, because I am recording this in the farm. Farm దగ్గరకు వచ్చి రికార్డ్ చేశాను అనమాట. Because ఇప్పటికీ వ్లాగ్ చాలా లేట్ అయింది, లైక్ ఆల్మోస్ట్ టెన్త్ రికార్డ్ చేసా ఈ video. Today's eighteen, eight days delay అయింది. So I don't want to make it delay. ఆ పని ఈ పని ఇంకా జస్ట్ ఏదో ఒక వర్క్ పెట్టుకుంటా నేను ఉండిపోతాను. సో అందుకని ఫామ్ దగ్గర కూర్చొని వాయిస్ ఓవర్ ఇస్తాను. అండ్ మనం ఎంత హెల్తీగా తిన్నా కూడా మళ్ళీ మన నార్మల్ జంక్ అయితే ఉండకపోతే తప్పదు కదా. అండ్ తర్వాత మళ్ళీ నాకు ఎల్లో మేఘమాలకి కావాలనిపించింది. బస్ స్టార్ట్ అయిన వెంటనే ఆ షాప్లో ఆయన పిలిచి మరీ కొన్ని డబ్బులు విండోలో ఇచ్చి మరీ తీసుకున్నాం అనమాట. అండ్ సమ్ అండ్ తర్వాత బ్రేక్ఫాస్ట్కి అయితే స్టాప్ చేశారనమాట. ఇలా హైవే పక్కన ఆ పక్క జస్ట్ కొంచెం గ్రీ లైక్ కొంచెం కాదు మంచిగానే ఉంది, గ్రీనరీ ఉంటే ఇంకా అక్కడ కూర్చొని ఇంకా బస్లోనే బ్రేక్ఫాస్ట్ కానీ చేద్దాము అన్నట్లయితే ఇంకా బస్ అయితే ఆపారనమాట. ఇంకా ఆల్రెడీ మనం అక్కడ తోసేసాం కదా, మళ్ళీ తినడానికి కొంచెం కూడా గ్యాప్ లేదు. తినకపోతే మ్యామ్ అయితే అరుస్తారు, ఆ కొంచెమే తిన్నాం ఇంకా తిను ఇంకా తిన్నా అనేసి. సో సమ్ ర్యాండమ్ వీడియోస్ ఇలా టైం ల్యాప్స్లో కొన్ని వీడియోస్ మన వ్లాగ్ కోసం కావాల్సింది. But here we're travelling in a bus, so మనకి లగ్జరీ ఉండదు, కంఫర్ట్ ఉండదు, and most of the thing A C కూడా ఉండదు. బట్ కానీ బోల్డ్ అని మెమరీస్ ఉంటాయి. లైక్ మన ఇష్టమైన పర్సన్స్తో లైక్ ఒక గ్రూప్గా మనమంతా కలిసి ఉండడానికి, ఒకరినొకరు లైక్ ఏంట్రా అని తెలుసుకోవడానికి ఇది కూడా ఒక టైం లాగా ఉంటుంది అనమాట. సో మీకు కూడా ఎప్పుడన్నా ఇలా ఛాన్స్ వచ్చినప్పుడు don't say no, just go ahead. And this one I want give a suggestion. And ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ మ్యామ్ అయితే ఆ రోజు బ్రేక్ఫాస్ట్ ఏంట్రా అనేసి చూపిస్తున్నారు అనమాట. సో టైం అయ్యే లోపల ఖచ్చితంగా వచ్చి చెప్తారు, అరే భోజనాలు రెడీ వచ్చి తినండి అన్నట్టు. సో ప్రతి ఒక్కరు ఒక బ్యాచ్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా మనల్ని మంచిగా కేర్ తీసుకోవడానికి. అండ్ తిన్న తర్వాత అప్పుడే వీళ్ళు ఎంత జోష్గా ఎంత ఎనర్జీగా ఉన్నారు చూసారా, మొత్తం ఆల్ వికెట్స్ డౌన్, అందరు పడుకునేసినారు.
అండ్ ఇంకా వాళ్ళలో లైక్ నాలాంటి వాళ్ళు ఎవరో ఒకరు ఇద్దరు అట్లా మేల్కొని ఇంకా జస్ట్ వాళ్ళ దీంట్లో వాళ్ళు ఉన్నారనమాట. మిగతా వాళ్ళు అయితే ఆల్మోస్ట్ అందరూ డౌన్. చూసారా, వీళ్ళైతే ఒకరి మీద ఒకరు పడుకొని ఎట్లా చూస్తున్నారా. అండ్ నేను ఇక్కడ తనకు చెప్పాను, అరే వీడియో కోసం పడుకున్నట్లు యాక్ట్ చేయవని, బట్ దొరికిపోయింది. అండ్ ఇలా మాటల్లో పడి ఇంకా జస్ట్ ఆల్మోస్ట్ తలకోన అయితే ఎంట్రన్స్ అయితే రీచ్ అయిపోయామన్నమాట మనము.
Here comes the entrance. And ఇక్కడైతే మనము టికెట్ అయితే తీసుకోవాలన్నమాట. పర్ హెడ్ థర్టీ రూపీస్ అయితే పడుతుంది. అండ్ కొన్ని ప్లేసెస్లో ఎంటర్ అవగానే ఆటోమేటిక్గా కామ్ అయిపోతాం కదా, సో తలకోన కూడా అట్లాంటి ఒక ప్లేసే.
So finally here we are at destination. And ఇలా అయితే రీచ్ అయిపోయాను అనమాట. అండ్ ఇక్కడ నేను ఫస్ట్గా అనుకున్నాను స్లోగా అయినా సరే లాస్ట్ దాకా చివరి దాకా వెళ్ళాలి, వాటర్ ఫాల్ని చూడాలి అండ్ ఎక్కడా కానీ గివ్ గివ్ అప్ ఇవ్వకూడదని అయితే ఫిక్స్ అయిపోయాను. సో ఇలానే జర్నీ అయితే స్టార్ట్ చేసామన్నమాట. సో ఫైనల్లీ అండ్ తలకోనకు వచ్చేసిన తర్వాత అయితే ఆ సిటీలో నాయిస్ ఇది ఏముండదు, ప్రశాంతత, ఓన్లీ కామ్నెస్. అండ్ మీరు ఎక్కడ చూసినా కూడా మంకీస్ ఉంటాయన్నమాట. సో వాటితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అవి మిమ్మల్ని లైక్ ఎలాంటి హామ్ అయితే చెయ్యవు, బట్ మీ చేతిలో ఏమైనా స్నాక్స్ ఉన్నా ఎలాంటి బ్యాగేజెస్ కనిపించినా కూడా ఆటోమేటిక్గా లాగేసుకుంటాయి. సో ఇక్కడ నా కైండ్ ఆఫ్ దీంట్లో వాళ్ళకి హాయ్ చెప్తాను. అండ్ ఇక్కడ స్టార్టింగ్ ఒక చిన్న స్మాల్ బ్రిడ్జ్ లాగా ఉంటుందన్నమాట, దాన్ని అయితే క్రాస్ చేయాలి. అండ్ ఇక్కడ యాజ్ యూజువల్ మన రీల్స్ ఇక్కడ మేమంతా కలిపి ఒక ఒక రీల్ లాగా అయితే చేస్తున్నాం అనమాట. మీకు మీకు ఖచ్చితంగా అవన్నీ చూడాలనిపిస్తే do follow me in Instagram also. అక్కడైతే నేను day to day life life updates అయితే ఇస్తా ఉంటాను అనమాట.
సో ఇలా కొన్ని వీడియోస్ అండ్ ఫొటోస్ ఇవన్నీ క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ జస్ట్ ఇంకా ఇలా నడవడం అయితే స్టార్ట్ చేసాం. ఈ జోష్ ఇలానే ఉంటుందో లేదో చూస్తానండి. లైక్ ఇదైతే స్టార్ట్ అవ్వక ముందన్నమాట. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా ఇలా మీకు అక్కడే ఒక వాటర్ స్పాట్ లాగా ఇట్లా కనిపిస్తుంది. సో ఇక్కడ మీకు కుదిరినన్ని ఫొటోస్ తీసుకోండి గైస్, ప్రతి ఒక్క మూమెంట్ని రికార్డ్ చేసుకోండి. ఎందుకు చెప్తాను అంటే మళ్ళీ మళ్ళీ ఈ మూమెంట్ రాదు. మనం ఏమైతే క్యాప్చర్ చేసుకొని పెట్టుకుంటామో that will last forever. So ఇది తలకోన ట్రక్కింగ్ ఇంకా అయితే స్టార్ట్ అయిందనమాట. ఒక ఆల్మోస్ట్ మరీ అంత దూరం ఏమి ఉండదు, బట్ కానీ ఆ ప్లేసెస్లో ఎక్కే టైంలో ఖచ్చితంగా అలసటగా ఉంటుంది, లెగ్ వర్కౌట్ లాగా ఉంటుంది. ఇలా లైక్ మన ఇష్టం ఉన్న వాళ్ళతో వెళ్ళినామంటే మాత్రం ప్రశాంతంగా హ్యాపీగా లైక్ ఏదో ఒక కబుర్లు చెప్పుకుంటా ఏదో ఒకటి మాట్లాడుకుంటా ఇంకా ఇలా అయితే మేమైతే ఇంకా స్పాట్ దగ్గర వెళ్ళేంత వరకు ఇంకా ఒకరి పైన ఒకరు ఏదో జోకులు వేసుకుంటా లైక్ మంచిగా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటా మంచిగా టైం స్పెండ్ చేసుకుంటా అయితే మేమైతే ఇంకా సో ఇలా వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట.
ఆ కబుర్లు చెప్పుకుంటా అయితే ఇంకా ఆల్మోస్ట్
లైక్ ఈ ప్లేస్ స్టార్ట్ అయినప్పటి నుండి కూడా లైక్ ఒక సైడ్ ఏమో లెగ్స్ పెయిన్గా ఉంటాయి, ఇంకొక సైడ్ ఏమో అరే ఈ కంటెంట్ బాగుంటుంది కదా షూట్ చేయాలి నా సబ్స్క్రైబర్స్ కోసము అన్నట్లు అయితే లైక్ కాళ్ళు ఎంత నొప్పిగా ఉన్నా కూడా I started recording for you each and every moment. And ఇలా చూస్తాను ఇట్లే తల వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. అండ్ ఈ మూమెంట్ కోసం ఇంత జర్నీ లైక్ ఈ పడ్డ కష్టం అంతా లైక్ అట్లా మాయమైపోయింది ఈ ఒక్క వ్యూ చూడ్డం.
ఇలా ఇక్కడ ఈ వాటర్ ఫాల్ సౌండ్, ఈ బర్డ్ సౌండ్ అండ్ చుట్టూ ఇట్లా జనాలు, నిజంగా ఎక్కడా లేని ప్రశాంతత. నిజంగా ఆ పీస్ని మాటల్లో చెప్పలేను, అంత ప్రశాంతంగా ఉండింది.
బట్ కానీ నడిచేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా నడవండి. ప్రతి ఒక్క దగ్గర స్లిప్పరీ స్లిప్పరీగా ఉంటుంది, అంటే కాళ్ళు బాగా జారుతాయి. వాటర్ వెళ్ళే ప్లేస్లో అస్సలు కాలు పెట్టకండి, వాటర్ లేని చోట కాలు పెట్టుకుంటా వెళ్ళాలి. ఆ ఒక్క విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. అండ్ సిటీలో మనం ఫేస్ చేసే ప్రెషర్, స్ట్రెస్ అన్నీ కూడా ఈ ఒక్క మూమెంట్లో కామ్ అయిపోయాయి అనమాట. అండ్ ఇక్కడ ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ విన్యాసాలు వాళ్ళు చేస్తున్నారు. ఇలా వాటర్లో దిగడం, నేనైతే వాటర్లో దిగలేదు, ఎందుకంటే నాకేమో ఆ రోజు దిగాలనిపించలేదు. ఆల్మోస్ట్ అందరూ వెళ్ళారు, నేను మేఘమాల తప్ప. సో వాళ్ళు ఇక్కడ <laughs> చేపలు ఉన్నాయని అక్కడ చేపలు పట్టాలనేది స్టార్ట్ చేశారు. అరే చేపలు ఎన్ని అంటే ఎన్ని దొరికినా అన్నీ నీకే అంటున్నారు వాళ్ళు. సో ఇట్లా ఒక్కో ఎవరి హ్యాపీనెస్లో వాళ్ళు లైక్ ఆల్మోస్ట్ అందరూ పిల్లల్లాగా అయిపోయారనమాట వాటర్ చూడగానే. నిజమే కదా, వాటర్ చూసి మనలో ఎక్కలేని చిన్నపిల్లలందరూ బయట వచ్చేసి అంత చైల్డిష్గా బిహేవ్ చేస్తారు. బట్ బాగుండింది గైస్ ఆ మూమెంట్ అయితే. ఇక్కడ one life lesson I want to share అంటే ఏంటంటే, నేను ఇక్కడ స్లోగా వెళ్ళా, ఫాస్ట్గా వెళ్ళే వాళ్ళకన్నా లేట్గా రీచ్ అయ్యా, బట్ కానీ రీచ్ అయ్యా. మన లైఫ్లో కూడా అంతే, మనము ఏదైనా స్టార్ట్ చేస్తాం, స్టార్ట్ చెయ్యండి, ఏదైనా కానీ ఫస్ట్ స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేయకుండానే నేను ఏమీ సాధించలేదు అది ఇది అనుకుంటా ఉంటే కుదరదు. మీరు స్టార్ట్ చేసి కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తే ఆటోమేటిక్గా మీ డెస్టినేషన్ని మీరు రీచ్ అవుతారు. సో this so ఈ తలకోన ట్రిప్ కూడా నాకు అదే నేర్పించింది. నీ స్పేస్లో నువ్వు నడుస్తూ నీ జర్నీని రెస్పెక్ట్ చేస్తూ ముందుకెళ్ళాలి. ఈ ఎక్స్పీరియన్స్ మాత్రం నా మైండ్లో, నా హార్ట్లో అండ్ ఈ వ్లాగ్ రూపంలో ఫర్ ఎవర్ ఉండిపోతుంది. సో నాతో కూడా నాతో పాటు మీరు కూడా తలకోన ట్రిప్ని మంచిగా ఎంజాయ్ చేశారని అనుకుంటాను. అండ్ ఇక్కడ ట్విస్ట్ ఏంట్రా అంటే, నేను తిరుపతికి వెళ్ళాలనుకున్నా కదా, బట్ ఆన్ the వేలో మేము జస్ట్ ఇలా రికార్డ్ చేసుకుంటా వెళ్తాను. జస్ట్ మేఘమాల ముందు వెళ్తా అనేది, నేను జస్ట్ ఇలా వెనకాల రికార్డ్ చేసుకుంటా వెళ్తే we got one surprise. అదేంట్రా అంటే నిజంగా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, లైక్ నెక్స్ట్ మూమెంట్ ఇలా ఉంటుంది అనేసి. లైక్ మా పాటికి మేము ఏదైతే లైక్ మా మా వ్లాగ్స్ని మేము ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నామంటే, సో ఇంకా ఆల్మోస్ట్ టూ థర్టీ అట్లా అయింటుంది అనుకుంటా టైం అప్పుడు, టూ టూ థర్టీ ఆ మధ్య. ఇంకా నెక్స్ట్ ఇంకా ఇట్లా ఇక్కడ నుండి తిరుపతికి ఎలా వెళ్ళాలి అని నేను జస్ట్ డిస్కస్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా దారి మధ్యలో అయితే సంథింగ్ లైక్ రకూన్ డాగ్స్ తెలుసా మీకు, అలాంటివి సమ్ ఏదో కనిపిస్తే ఇంకా వాటిని చూస్తా, నేచర్ని ఎంజాయ్ చేస్తా, బాగుండింది కదా ఇది మొత్తం అని మాట్లాడుకుంటా వెళ్తా ఉంటే I suddenly heard that Cherrybabu voice అనమాట. నేను అప్పటికే అనుకున్నా, అరే వాడు తిరుపతిలో ఉన్నాడు కదా, ఇక్కడ ఎట్లా వస్తాడులే అనుకుంటే నా మనసు చెప్పింది లేదు వాళ్ళు ఇక్కడే ఉన్నారు అన్నట్టుగా. అండ్ వెళ్ళి చూడగానే ఎస్ they were here. వాళ్ళు నా నేను వాళ్ళకి షాక్ సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటే వాళ్ళే నాకు షాక్ ఇచ్చారనమాట. ఫ్యామిలీ మొత్తం ఇలా తలకోనకైతే లైక్ మా ఫ్యామిలీ మొత్తం అంతా ఇట్లా తలకోనకైతే వచ్చారు. ఇంకా మేము రిటర్న్ వెళ్ళే టైంలో వాళ్ళైతే వచ్చారనమాట. నేను జస్ట్ నార్మల్గా రికార్డ్ చేసుకుంటా అంటే this is what I recorded. So Cherrybabu ఇక్కడ మ్యామ్కి అయితే గుడ్ ఆఫ్టర్నూన్ చెప్తున్నాడు.
ఇంక ఇట్లా కొంచెం చూసుకొని సరే నన్ను వాళ్ళు okay you go carry on with them, మేము మళ్ళీ వచ్చి జాయిన్ అవుతామన్నారు. అండ్ ఇలా మొత్తం కింద దిగే లోపల ఇక్కడైతే మీకు ఒక టెంపుల్ ఉంటుంది స్వామివారిది, వెంకటేశ్వర స్వామివారిది. ఇంకా అదంతా చూసుకుంటే అక్కడ చూడొచ్చు కదా మంకీస్ అయితే ఎట్లా ఇది పడుతున్నాయి అనేసి. ఇంకా లంచ్ అయితే స్టార్ట్ చేశారు. లంచ్లోకి అయితే ఈరోజు వెజిటేబుల్ బిర్యానీ, మిర్చి బజ్జీ, రైతా ఉన్నిందనమాట. సో ఇంకా ఒక ఒక ప్లేస్ అయితే సెలెక్ట్ చేసుకున్న, పాయసం కూడా పెట్టారు ఆ రోజు. I forgot to share that.
so finally ఇలా
అయితే తలకోన ట్రిప్ అయితే ఎండ్ చేసామన్నమాట. అండ్ హాలిడేస్లో మ్యామ్ బర్త్డే ఉంటుంది. సో ఎవ్రీ టైం మేము ఇలా ఎవ్రీ ఇయర్ ఇలా వచ్చినప్పుడు మ్యామ్ బర్త్డే లైక్ ప్రీవియస్గా సెలబ్రేట్ చేస్తామన్నమాట. యాక్చువల్లీ ఇక్కడ మ్యామ్ ఎందుకంత నవ్వుతున్నారంటే లైక్ ఎవ్రీ టైం వాళ్ళు ఏదో నచ్చిన గిఫ్ట్ మ్యామ్కి ఇచ్చేవాళ్ళు. But this time I specially went to ma'am and I asked ma'am మీకు ఏం కావాలి చెప్పండి అన్నట్లుగా. I know ma'am can buy everything, but మనమంటూ ఇచ్చినప్పుడు మన నేను నేను ఎట్లాంటి పర్సన్ అంటే గిఫ్ట్ ఇవ్వాలంటే ఖచ్చితంగా ఇలా ఆస్క్ దెమ్ మీకు ఏమి ఇష్టం అది చెప్తే నేను కొంటాను అన్నట్లు. ఎందుకంటే మనం ఇచ్చింది వాళ్ళకి మేబీ నచ్చచ్చు నచ్చకపోవచ్చు, బట్ వాళ్ళకి కావాల్సింది ఇచ్చామంటే అట్లీస్ట్ వాళ్ళు హ్యాపీగా ఉంటారు కదా అనేసి. సో దానికనేసి మ్యామ్ అయితే ఇక్కడ నవ్వుతున్నారనమాట. And finally we're done with the Talakona trip. So ఈ వ్లాగ్లో నిజంగా చాలా మంచి మెమరీస్ క్రియేట్ చేసుకున్నాను నేనైతే. అండ్ ట్రిప్ మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా వెళ్తా అంటే బట్టలు కొంచెం తడిగా ఉన్నాయి కదా, సో ఇట్లా వాళ్ళు ఇక్కడ ఫైర్ వేసింటే ఆ ఫైర్ దగ్గర ఉండేసి సో మొత్తం కొంచెం డ్రెస్ అంతా డ్రైన్ చేసుకునేసి ఇంకా యాజ్ యూజువల్ మన ఇన్స్టాగ్రామ్కి కావాల్సిన కొన్ని ఫోజెస్ ఇచ్చేసి ఫొటోస్ అయితే తీసుకునేసి, main you need to have a good partner. Like ఏదన్నా కానీ లైక్ ట్రిప్కి వెళ్ళినప్పుడు కానీ లైఫ్లో కానీ ఎవరైనా కానీ మన ఫ్రెండ్ అయ్యుండొచ్చు, మన పార్ట్నర్ అయ్యుండొచ్చు, మంచిగా మనల్ని సపోర్ట్ చేసే వాళ్ళు ఉండాలి guys. Here I got those beautiful souls. ఇంకా నెక్స్ట్ వచ్చేసి తిరుమల వ్లాగ్ ఉంది అండ్ అలానే సంక్రాంతి సెలబ్రేషన్స్ వ్లాగ్ కూడా ఉంది. డెఫినెట్గా ఏదో ఒక పాయింట్లో మీకు నా కంటెంట్ నచ్చింది, నవ్వుకున్నారు, హ్యాపీగా ఉన్నారు, లైక్ ఎంజాయ్ చేశారంటే మాత్రం definitely do like, share and subscribe to my channel Kusumareddy vlogs. ఇలానే మీ సపోర్ట్ ఎప్పుడూ ఉంటుందని నాకు తెలుసు. That's it for today guys.